అండ్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. చికెన్ రెగ్యులర్గా తినైతే బోర్ కొట్టింది, అందుకని చెప్పి ఈరోజు కాస్త డిఫరెంట్గా చేద్దామని చికెన్ కీమా ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి. నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా బగారా రైస్ చేసుకున్నా కూడా సింపుల్గా కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా కర్రీ చేసుకుందంటే ఇంకా బాగుంటుంది. సో ప్రాసెస్ ఏంటంటే, ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఆనియన్స్ గోల్డెన్ రంగులోకి వచ్చిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ కీమాను కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 ఉల్లిపాయలు మీడియం సైజు తీసుకున్నాను. అండ్ అలానే చికెన్ వచ్చేసి పావు కేజీ వరకు తీసుకున్నానండి కీమా. సో చికెన్ కీమా యాడ్ చేసుకుని అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి చికెన్ నుంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. వన్స్ ఒకసారి మనకి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని, అలానే సరిపడా ఉప్పు, అలానే పసుపు కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుని టమాటాలు మగ్గినంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. మనం ఏ కర్రీ అయినా కూడా సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే అవి మాడవు. అలానే వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఇలా ఉల్లిపాయలు, టమాటాలు అంతా కూడా చక్కగా కుక్ అయిపోయి మగ్గిపోయిన తర్వాత అందులోని సరిపడా కారం, అలానే గరం మసాలా, ఇంకా అలానే చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని అవి పచ్చివాసన పోయిన దాకా ఒక 2 నిమిషాల పాటు ఉంచి ఆ తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి గ్రేవీ కోసం. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని కొంచెం ఆ వాటర్ అనేది హీట్ అయినంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఉంచి ఆ తర్వాత ఆ చికెన్ కీమాలోని ఎగ్స్ అయితే మీ ఇష్టం అండి. నేను ఇక్కడ 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను. సో 2 ఎగ్స్ని కూడా బ్రేక్ చేసి వేసేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత దానిపైన కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలానే కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని ఇంకా కర్రీని కదపకుండా అలానే మూత పెట్టి ఒకవైపు ఎగ్స్ ఉడికిపోయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలి. మనం నీళ్ళు కట్టు కూరకి ఏ విధంగా అయితే తిప్పుతామో ఆ విధంగానే ఈ కర్రీకి కూడా తిప్పుకోవాలండి. సో ఇలా రెండు వైపులా ఎగ్ మనం తిప్పుకున్నాక ఆయిల్ తేలి చక్కగా గ్రేవీ అనేది దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా రైస్లో అయినా చపాతీకైనా కూడా ఇది చాలా బాగుంటుంది. అలానే బగారా రైస్ అది చేసుకునేటప్పుడు సింపుల్ డిష్గా అలానే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా చేసే చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై చేసే కన్నా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చికెన్ కీమా ఎగ్ కర్రీ చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలానే పెద్దలకు కూడా నచ్చుతుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.